అందరికీ ఫస్ట్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మహిళలు అందరూ కూడాను ఇప్పుడు చాలా అవేర్నెస్ వచ్చింది, చాలా బాగా అందరూ వాళ్ళ ఆరోగ్యం గురించి కానీ ఆలోచిస్తున్నారు. కానీ ఇంకా కొంత ప్రాబ్లం ఫేస్ చేస్తూ అవి బయటకు చెప్పుకోలేకుండా ఉన్నారు, ముఖ్యంగా పల్లెటూళ్ళలో. అలాగా మా అమ్మాయి షుగర్ స్పెషలిస్ట్. ఆ సందర్భంగా ఏంటంటే చాలామందికి ఇప్పుడు 70% షుగర్ ఉంటుంది. కానీ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకొని అవే మెడిసిన్స్ వాడుతూ అలాగా ప్రాబ్లం కొంచెం ఎక్కువ చేసుకుంటున్నారు. కానీ ఫ్రీక్వెంట్గా వెళ్ళి చూయించుకుంటూ ప్రాపర్గా గైడెన్స్ చేసుకుంటే హెల్త్ ఇష్యూస్ ఇంకా తగ్గుతాయి. ఎందుకంటే షుగర్తోనే ఆర్గాన్స్ అన్నీ కూడా చాలా దెబ్బతింటాయని మా అమ్మాయి చెప్తూ ఉంటుంది. సో ఆ అవేర్నెస్ చాలా అవసరము. ఇంకా ఆరోగ్యపరంగా కూడాను మహిళలు ఇంకా పూర్తిగా ప్రాబ్లం రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది తక్కువ. ఈ చిన్న చిన్న చిట్కాలతోటి ఇంట్లోనే ఏదైనా ఏం చేసుకుందాం అనుకుంటారు. కొన్ని బాగానే ఉంటాయి, కానీ కొన్నిటికి డెఫినెట్గా వెళ్ళి చేసుకోవాలి.
మీ అమ్మాయి గారు డాక్టర్ అంటా ఉన్నారు.
తర్వాత మేము
మనకి కూతురు డాక్టరు లేకుంటే కూతురు ప్రయోజకురాలు అయితుందనంటే మనం ఒకటి ఆలోచిస్తా ఉన్నాం. కూతురు మన ఇంటికాడ ఉండదు కదా! అత్తారింటికి వెళ్ళిపోతది కదా! కూతుర్ని ఎందుకు చదివిపించాలి అనే ఇంటెన్షన్ చాలా మంది పేరెంట్స్‌లో వస్తా ఉంది. గ్రామాలలో కూడా ఇదే ఇంటెన్షన్ వల్ల అమ్మాయిలు చదువుకు కానీ లేకుంటే వాళ్ళ డ్రీమ్స్ కానీ దూరం అయిపోతా ఉన్నారు. వాళ్ళకి మీరేం సజెషన్స్ ఇస్తారు?
అమ్మాయి అంటే ఆ ఫ్యామిలీకి ఒక్కటే కాదండి, సమాజాన్ని మొత్తానికి ఉపయోగపడుతుంది. ఆ అమ్మాయి వల్ల ఎన్నో కుటుంబాలు సేవ్ అవుతాయి, ఎంతోమంది ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. నిజంగా డాక్టర్ అనేది ఆ వృత్తి సమాజంలో ఒక అంటే చెప్పలేని విధమైనటువంటి గుర్తింపు కలిగినది, అందరికీ ఉపయోగపడే వ్యక్తి ఒక డాక్టర్ అనేది. మనకు కావాల్సింది అంటే డబ్బు ఉండొచ్చు, పరపతి ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కావాల్సింది ఆరోగ్యం. ఈ ఆరోగ్యం కోసమే మేము ఈ సెంటర్కి వస్తుంటాం. మా అమ్మాయి డాక్టర్ అయినా సరే, మా మేడం కానీ సార్ కానీ ఈ సెంటర్కి వచ్చి మేము 1 అవర్ కేటాయిస్తాము. ఆ 1 అవర్ది మాకు ఆ 24 గంటలు కూడా ఎనర్జీ ఉంటుంది. ఇంటికి వెళ్ళి పనులు చేసుకోవడానికైనా, మా మనవాళ్ళు మనవరాలు చూసుకోవడానికైనాను, వీటన్నిటికీ ఆ ఎనర్జీ ఉపయోగపడుతుంది. తర్వాత ఇక్కడ అందరం కూడాను ఒక 1 అవర్ కలిసి ఉంటాము. ఇక్కడ అందరం షేర్ చేసుకుంటూ ఉంటాం. మాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ నుంచి మేము చాలా విషయాలు నేర్చుకుంటూ ఉంటాము. ఈ ఎక్సర్సైజ్ కానీ బాడీ కూడాను మాకు బాగా ఫ్రీ అయిపోతుంది అనమాట ఆ యోగా వల్ల.
మీ కూతురు గారు అంటే హాస్పిటల్‌లో ఉన్నప్పుడు గాని ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏమన్నా మీతోని షేర్ చేసుకుందా? అమ్మా ఇలా ఇబ్బంది అయితుంది, అలా ఇబ్బంది అయితా ఉంది.
చాలామంది అండి, చాలామంది షుగర్ పేషెంట్లు వస్తూ ఉంటారు. ముందంతా నెగ్లెక్ట్ చేస్తారు. అక్కడికి వచ్చి కొంతమంది కాలు దెబ్బ తగిలితే దాన్ని పెద్దగా కేర్ చేయరు. షుగర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది చాలా పెద్దది అవుతుందంట. ఆ పెద్దది అయినప్పుడు వస్తే అంటే ఒక్కోసారి హోల్స్ పడిపోవడం ఇలాంటివన్నీ కూడాను వాళ్ళకి ఒక్కోసారి కాలు తీసే ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయని మా అమ్మాయి చెప్తూ ఉంటుంది. సో అలాంటివి మనం నెగ్లెక్ట్ చేయకుండా మెయిన్ మెయిన్ ఈ షుగరు ప్రాబ్లం ఉన్నవాళ్ళు రెగ్యులర్గా చెకప్లు చేయించుకుని రెగ్యులర్గా వెళుతూ ఉంటే ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడాను, షుగరు వల్ల కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ తర్వాత మిగిలిన ఆర్గన్స్కి కూడాను దెబ్బ కొడుతుందని చెప్పి చెప్తూ ఉంటుంది. సో ఎప్పుడు కూడాను ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ ఆరోగ్యం పట్ల ఎప్పుడు శ్రద్ధగా ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత అందరికీ కూడాను ధన్యవాదాలు.
Thank you. Thank you.